హాయ్ అందరికీ నమస్కారం. నేను మీ శివకుమారిని. Welcome to my channel RB Shiva talks.
Hi అండి, అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నాను. సో మీరందరు నా వీడియోస్ చూస్తున్నారు, లైక్స్ చేస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారు. సో నా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. Thank you so much అండి అందరికీ. అయితే ఈరోజు వీడియోలో నేను ఏం చెప్తున్నాను అంటే, ఇప్పటివరకు మనం ఏం తెలుసుకున్నాము, ఫేస్ గురించి, హెయిర్ గురించి, స్కిన్ గురించి, హెల్త్ గురించి తెలుసుకున్నాము. సో ఫేస్ అంటే ఏంటంటే మనం చేసుకోకపోయినా మేకప్తో కవర్ చేయొచ్చు. సో మనం తెలుసు కదా, మనందరికీ మేకప్ వేసుకొని ఫౌండేషన్ అవి ఇవి వేసేసి కవర్ చేయొచ్చు, హెయిర్ స్టైల్స్ వేసి హెయిర్ని హెయిర్ స్టైల్స్తో కవర్ చేయొచ్చు. బట్ హ్యాండ్స్ ఉంటాయి కదండి, చాలా డ్రై అయిపోతాయి. మనం అంత ఎక్కువగా హ్యాండ్స్ గురించి కేర్ తీసుకోము. అయితే ఈరోజు నేను హ్యాండ్స్ గురించి, మనకి డ్రై హ్యాండ్స్, రింకిల్డ్ హ్యాండ్స్ అవి ఎలా మనం రెగ్యులర్గా ఎలా మెయింటైన్ చేయాలి, అవి కూడా మనం చూడండి ఎంత ఉన్నా హ్యాండ్స్ కొంచెం చాలా డ్రైగా ముడతలు ముడతలుగా ఉంటాయి అన్నమాట, పొరలు పొరలుగా అలా ఉంటాయి. సో అలా లేకుండా మనం హ్యాండ్స్ కూడా చాలా ఈజీగా రెగ్యులర్గా ఎలా మెయింటైన్ చేసుకోవాలి ఏంటి అని ఈరోజు నేను సింపుల్గా హోమ్ రెమెడీస్ చెప్తాను. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీకు డే బై డే రిజల్ట్ అయితే ఉంటుంది. ఒక రోజు అని కాదు, ఒక 10 days 15 days అలా కంటిన్యూగా చేయండి. అట్ బెడ్ టైం కొన్ని ఉంటాయి, డే టైం అని ఉంటాయి. నేను అన్నీ వివరంగా చెప్తాను. సో మీకు నచ్చిన టిప్ ఫాలో అవ్వండి ఖచ్చితంగా అండి. చూడండి, నెయిల్స్ కేర్ గురించి మనకి హ్యాండ్స్ ఎల్బోస్ అని కానీ ఇక్కడ కానీ చాలా డ్రైగా ఉంటాయి మనకి. సో అలాంటి ప్రాబ్లం లేకుండా మన హ్యాండ్స్ కూడా ఎంత ఈజీగా కేర్ తీసుకోవచ్చు, ఎంత సింపుల్గా మన ఇంట్లో ఉండే వాటితోటే మనం ఎలాగా చేసుకోవచ్చు అనేది ఈరోజు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే ఫస్ట్ ఏంటంటే మనం ఫస్ట్ అంటే ఇన్ని రోజులు చేయలేదు కాబట్టి ఒక్కసారి మనం క్లెన్స్ చేసుకుందాం. డైలీ క్లెన్స్ చేయాల్సిన అవసరం లేదు, అంటే క్లీన్ చేసుకోవడం అనమాట. ఒకసారి నా వీడియోలో చెప్పాను మిల్క్తో క్లెన్స్ చేసుకోండి అని. సో ఏంటి అంటే ఫేస్ కాబట్టి మిల్క్ సరిపోయింది, మన హ్యాండ్స్ అంటే కొంచెం ఇదిగా ఉంటుంది కాబట్టి సో క్లెన్జింగ్ మిల్క్ అని ఒకసారి చెప్పాను మీకు. ఇది ఫేషియల్స్కి వాటికి వాడతారు, మహిళా లోక్లో కానీ కాస్మెటిక్ సెంటర్స్లో బ్యూటీ పార్లర్ దొరికే ఐటమ్స్ వాటిలో ఆ షాప్స్లో ఉంటాయి. Cleansing milk, deep cleansing milk అని అడగండి. సో దాన్ని బట్టి తీసుకోండి, అక్కడ రాసి ఉంటుంది దానిపైన డీప్ క్లెన్జింగ్ మిల్క్ అని. అది మీకు హ్యాండ్కి ఎంత కావాలో అంత తీసుకోండి. అంటే మనం క్లీన్ చేస్తున్నాం అనమాట. ఫస్ట్ ఒకసారి క్లీన్ చేస్తే చాలు, వీక్లీ వన్స్ క్లీన్ చేసుకుంటే చాలండి. చూడండి ఇట్లాగా ఇలా అప్లై చేయాలి మనం.
అంటే ఫస్ట్ టైం కాబట్టి మనము ఒకసారి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా రెగ్యులర్గా జస్ట్ మసాజ్ చేసుకుంటే చాలు. రెగ్యులర్గా ఎలా మెయింటైన్ చేయాలి, ఏం చేయాలి అనేది నేను చెప్తాను నెక్స్ట్. ఫస్ట్ ఈ స్టెప్ కంప్లీట్ చేయండి. ఇక్కడ కూడా చాలామందికి ఇక్కడ కొంచెం బ్లాక్గా ఉంటుంది. ఇలా ఫింగర్స్ దగ్గర ఇంకొంచెం తీసుకొని సో ఆ తర్వాత కొంచెం కాటన్ తీసుకోండి. తీసుకున్నాక ఇంకా అట్లా క్లీన్ చేసుకోండి, ఇలా కొంచెం గట్టిగా. మన క్లెన్జింగ్ మిల్క్తో క్లీన్ చేస్తే డీప్ క్లెన్జింగ్ అయిపోతుంది. మీకు ఇందాకటికి ఇప్పటికీ చేంజ్ కొంచెం వచ్చింది చూడండి. ఇలా మీకు కుదిరినప్పుడల్లా చేసుకోండి. మనకు క్లెన్జింగ్ మిల్క్ కొంచెం ఎక్కువే పట్టిద్ది చూసుకోండి. మనకి ఇక్కడ చాలా మందికి అని ఆల్మోస్ట్ అందరికీ ఉంటుంది. ఇక్కడ వేరియేషన్ ఉంటుంది ఈ స్కిన్కి ఈ స్కిన్కి. సో మనం రెగ్యులర్గా ఇలా చేసుకుంటూ ఉంటే అది కలిసిపోతుంది, కవర్ అయిపోతుంది. ఇది వీక్లీ వన్స్ కానీ వీక్లీ ట్వైస్ కానీ మీ ఇష్టం, మీకు ఓపిక ఉంటే ఆల్టర్నేటివ్ కూడా చేసుకోవచ్చు ఇలా క్లెన్జింగ్ మిల్క్తో. మీకైతే ఇలా క్లెన్జింగ్ మిల్క్తో క్లీన్ చేస్తే చాలా చేంజ్ వస్తుంది. సో కలర్ కూడా చాలా చేంజ్ వస్తుంది అండ్ చాలా మాయిశ్చరైజర్గా ఉంటుంది స్కిన్. కొంచెం గట్టిగా ఇందాకటికి ఇప్పటికీ చూడండి చేంజ్ వచ్చింది, స్మూత్గా ఉంది హ్యాండ్. సో నెక్స్ట్ మనం ఆయిల్తో మసాజ్ చేసుకుందాం. అది ఎలాగా ఏంటి అనేది నేను చెప్తాను.
ఈ క్యారెట్ ఆయిల్ ప్రిపేర్ చేయడానికి నాకైతే ఈ క్యారెట్లో సగం సరిపోయింది. సో దాన్ని ముందుగా ఏంటంటే ఒక హాఫ్ అన్ అవర్ అన్న వాటర్లో నానబెట్టాలి. నానబెట్టినాక ఆ వాటర్ లేకుండా కొంచెం డ్రై అయితే చాలు వాటర్. ఆ తర్వాత క్యారెట్ని పీల్ చేయాలి. పీల్ చేసినాక 3 టేబుల్ స్పూన్స్ క్యారెట్ తురుములు తీసుకున్నాను. దానికి రెండింతలు 6 table spoons oil, coconut oil వేసాను. వేసినాక డబుల్ బాయిలింగ్ ప్రాసెస్లో, అంటే ఫస్ట్ వాటర్ని వేరే బౌల్లో బాయిల్ చేసి అది బాయిల్ అయ్యేటప్పుడు ఈ బౌల్ని ఆ వాటర్లో పెట్టాను. అలా ఒక 5 to 10 minutes అయ్యాక ఇంకా మనం నీట్గా ఫిల్టర్ చేసేసుకుంటే ఇలా వచ్చింది. దీన్ని ఏం చేశానంటే మళ్ళీ ఆ నీళ్ళల్లో కొంచెం సేపు ఉంచాను నేను.
ఆఫ్ చేసిన నీళ్ళలో ఒక 5 to 10 minutes ఉంచాను నేను. ఇంకా కంప్లీట్గా ఇంకేదన్నా ఉన్నా మన క్యారెట్ది కంప్లీట్గా బాయిల్ అయిపోతుంది. అలా క్యారెట్ ఆయిల్ రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన క్యారెట్ ఆయిల్ మనకి బయట అయితే 1 వీక్ నుంచి 10 డేస్ నిల్వ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో అయితే 1 మంత్ వరకు ఉంటుంది. నెక్స్ట్ బాదం ఆయిల్ ప్రిపేర్ చేద్దాము. ఒక గుప్పెడు బాదం పప్పులను తీసుకొని వాటిని బాగా మెత్తగా దంచి దానికి 100 ml నుంచి 150 ml coconut oil పట్టిద్ది. దాంట్లో ఈ పౌడర్ అంతా వేసి చాలా అంటే చాలా లో ఫ్లేమ్లో బాయిల్ చేయాలి. సో అవి ఎర్రగా వచ్చే వరకు కాసుకోవాలి. ఇలా చూడండి, రెడీ అయిపోయింది. దాన్ని మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఫిల్టర్ చేసుకుంటే మనకు బాదం ఆయిల్ ఇది అయితే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది.
ఇప్పుడు మనం క్యారెట్ ఆయిల్ ప్రిపేర్ చేసేసుకున్నాం కదా, దాంతో మనం మసాజ్ చేద్దాం. ఇదండి క్యారెట్ ఆయిల్. దాన్ని జస్ట్ ఇలా కొంచెం ఫింగర్ టిప్స్తో తీసుకోండి. ఇట్లా హ్యాండ్ మొత్తం ఫస్ట్, ఎంత అక్కర్లేదు మీకు, ఎంత కొంచెం సరిపోతుంది. అది బెడ్ టైంలో, నైట్ టైంలో రాసేసుకొని అలా వదిలేసేయండి. ఫింగర్స్ దాకా కొంచెం లైట్గా మసాజ్ చేస్తే ఏంటంటే ఈ ఆయిల్ మన స్కిన్ అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. చూడండి, ఇలా కొద్ది రోజులు మీరు కంటిన్యూగా చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. మీరే గమనిస్తారు ఏంటి ఆ డిఫరెన్స్ అనేది. ఈ ముడతలన్నీ తగ్గేసి క్రాక్స్ అన్నీ పోయి డ్రైనెస్ అంతా పోయి స్కిన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది అండ్ then స్మూత్గా కూడా ఉంటుంది. మన చేతులు మనకి అందంగా ముచ్చటగా కనిపిస్తాయి. సో అయితే ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే నెయిల్స్ గురించి చెప్తాను. అలోవెరా జెల్ కొంచెం తీసుకొని కొంచెం లెమన్ జ్యూస్ చూడండి, ఇట్లా మిక్స్ చేయాలి రెండింటిని. ఇలా కొంచెం తీసుకొని ప్రతి నెయిల్కి ఇలా అప్లై చేసుకోండి. సో మసాజ్ కొంచెం కొంచెం తీసుకుంటా, అంటే నెయిల్స్ కొంతమందికి చాలా థిన్గా అంటే పల్చగా విరిగిపోతున్నట్టుగా క్రాక్స్ వస్తున్నట్టు అలా డ్రైగా అలా ఉంటాయి కదా, అలాంటివి తగ్గిపోతాయి అన్నమాట.
నెయిల్స్ వరకు కొంచెం చిన్న మసాజ్, క్లాక్ ఇట్లా చూడండి, ఇట్లా ఫింగర్ పెట్టి clock wise, anti clock wise చిన్న ప్రెషర్ ఇవ్వండి. ఇలా ఇట్లా పట్టేసుకొని ఒక ప్రెషర్. మీకు డ్రైగా ఉండి లాగేసి పట్టుకుంటుంది అంటే ఇంకొంచెం అప్లై చేసుకోండి, అది మీ ఇష్టం, మీ స్కిన్ టైప్ని బట్టి. నెక్స్ట్ ఈ హ్యాండ్కి ఇలా కొద్ది రోజులు డైలీ చేయడం వల్ల మీకైతే చేంజ్ అయితే ఉంటుంది. నెయిల్స్ కూడా త్వరగా బ్రేక్ అవ్వకుండా బాగుంటాయి. చూడండి, మీకు చేంజ్ తెలుస్తుందా? అంటే సాఫ్ట్గా ఉంది. మనం క్లెన్స్తో క్లీన్ చేసాము అండ్ క్యారెట్ ఆయిల్ అప్లై చేసాము. ఇలా మీకు డే బై డే అయితే రిజల్ట్ అయితే ఉంటుంది. మీరే ఆ చేంజ్ని గమనిస్తారు. క్యారెట్ ఆయిల్ అయినా బాదం ఆయిల్ అయినా మసాజ్ అప్లై చేసుకోవడము, మసాజ్ చేయడము సేమే. మీకు నచ్చింది రెండు ప్రిపేర్ చేసుకోండి, మీకు ఏది కావాలంటే అది చేసుకోండి. నేనైతే క్యారెట్ ఆయిల్, బాదం ఆయిల్ రెండు చూపించాను. మీరు ఏదైనా ట్రై చేయొచ్చు, మీ ఇష్టం. లేదా ఒక 1 వీక్ అది, లేదా 1 మంత్ అది, 1 మంత్ ఇది, అలాగైనా ట్రై చేయొచ్చు. సో ఖచ్చితంగా ట్రై చేయండి, ఒకసారి చూడండి ఇది మీకు ఎలా వర్కౌట్ అయ్యింది ఏంటి అనేది నాకైతే కామెంట్ పెట్టండి. ఇదైతే నిజంగా అంటే నిజంగా చాలా బాగుంటుంది, చాలా చేంజ్ అయితే వస్తుంది. మీకు చూడండి ఒక్కసారికి తెలుస్తుంది మేబీ. సో మీరు రెగ్యులర్గా ఇలా కొద్ది రోజులు యూజ్ చేస్తే మీరు ఖచ్చితంగా బెనిఫిట్ అయితే ఉంటుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ ఒకసారి చూడండి, మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనా అండి? Thank you so much అండి.